ఏ ఆడికి పోతుర్రు? పదుర్రు దెంగి తిందాం ఇక, ఇంకేందుకు ఆలస్యం.
చిన్నప్పటి నుంచి ఒక ఆశ, ఆశ అంటే పెద్ద ఆశ, అదే నా లైఫ్ లో ఉండే టార్గెట్.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలు.
మా ఊరు పెదరాయుడు గారి తమ్ముడు రాజాబాబు లేడు, మా ఊరు టీచర్ ఉంచుకున్నాడు రా.
ఆశ్చర్యంగా ఉందండి.
నీకు ఆశ్చర్యంగా ఉండవేంట్రా, నాకైతే ముదిరిపోతేనే.
వయసు ముదిరింది కదండి, పెళ్లి చేసుకుంటే బాగుంటది.
ఆయన పెళ్ళేంట్రా, ఎప్పుడే పెళ్ళైపోతానే.
ఏంటి ఇంకా అమ్మాయి కుదరలేదా? మీరేం బాధపడకండి.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
రే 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 ఏంట్రా ఇది?
చూడు ఒకసారి.
ఏదో తేడాగా ఉందేంటి?
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
ఉన్నాడు, స్కోప్ పెట్టు. అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్. ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి. Back back side back side. ఆ there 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 see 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 scope scope కరో.
యౌవనం మూడు
జర్రుంటే చచ్చిపోతుంటరా.
అని హౌదీ ఆడదాం రానియా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
స్టూడెంట్స్ అని ఎందుకు అంటున్నాము అంటే వాళ్ళు యువత కాబట్టి.
అవునా?
Cheers!
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
నిన్నే ఇన్స్టాగ్రామ్ ఇస్తా, ఇన్స్టాగ్రామ్ ఇస్తా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నిమిషం నిమిషం పాటు
అరే విమానం గాల్లో ఆగిద్దా? అరే విమానం గాల్లో ఆగిద్దా?
అది అక్కడ ఎందుకు ఆగుతుంది అనుకున్నావు? తప్పని దిగిద్ది ఆడ కింద. ఏలకో వీడి తెస్తే ముడ్డి ముడ్లోకి వెళ్ళిపోయి.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
కష్టమొచ్చినా నష్టమొచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒకడే. కాలేజీ స్నేహం ఎప్పుడు అంతం కానిదే. Mustafa, Mustafa, don't worry, Mustafa.